అమ్మా పడిందా?
ఆ, వచ్చింది.
తల్లికి వందనం. సిలిండర్లు వస్తున్నాయా?
ఆ, వస్తున్నాయి.
మూడు సిలిండర్లు వచ్చినాయా? రెండా?
రెండు వచ్చాయి.
మూడు తీసుకోలేదా మీరు?
ఇంకా తీసుకోలేదు.
తీసుకోలేదు.
ఆహా, లేదండి, పెద్ద మాది వెల్డింగ్ షాప్ అండి, జగన్ గారు.
ఇంట్లో పెద్దలు ఎవరు లేరా? ఏం చేస్తారు? ఓకే
మా
మీకు
మా అమ్మాయి
ఇంకా ఇది బస్సు కూడా ఫ్రీగా వస్తుందమ్మా.
ఏరి జరింది.
ఇప్పుడు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి, అంటే ఈ సంవ మన సంవత్సరంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మేము ఎన్నికల్లో చెప్పామో, ఏది పెన్షన్ పెంచుతామని చెప్పాము, నాలుగు వేలకి నాలుగు వేలు పెంచాము. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తామని చెప్పాము, అది ఇస్తున్నాము.
నుంచి అక్కడ నుంచి జైలు షాప్ దగ్గర
మహిళలకి ఉచిత బస్సు అన్నాం, అదేమో ఆగస్టు పదిహేను నుంచి ఇస్తున్నాము. అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తాను, తర్వాత అన్నదాత సుఖీ భవ ఈ నెల ఆఖరికి ఇస్తున్నాం. సో చెప్పినవన్నీ చేస్తున్నామమ్మా. రోడ్లు కూడా బాగానే చాలా వరకు వేసాము. సో మీ అందరి ఆశీర్వాదం కావాలి.
ఇలా తీసుకో సార్ దగ్గర. అటు కాదు, అటు నుంచి.
ఓ మొన్న ఓకే బాగున్నారమ్మా.
బాగున్నాను.
ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు అంటే ఏం లేవు, అన్నీ బాగున్నాయి. కాలువలు మాత్రం తీయట్లేదు సార్.
వాళ్ళు
కాలువలు తీయట్లేదు, కావాలి.
రేపే మొదలు పెడతారమ్మా. రేపే మొదలు పెట్టించి నేను చూపిస్తాను నేను, ఇబ్బంది ఏం లేదు.
అలాగే పథకాలు అంటే పెన్షన్ ఏమి రావట్లేదు.
పథకాలు ఏమైనా వస్తాయమ్మా? పెన్షన్ ఏమైనా వస్తుందా? అంటే పెద్దవాళ్ళు ఎవరు లేరా?
పెద్దోళ్ళు మా ఆయన గారు పెద్దోళ్ళు, నేను లేదండి, సైకిల్ షాప్.
ఎంప్లాయ్మెంట్ ఏంటి గవర్నమెంట్ తెల్ల కార్డేనా?
తెల్లకాయ
మరి ఎందుకు పెట్టుకోలేదు?
పెట్టుకున్నాము. అప్పుడు సమస్యలు కరెంటు బిల్లులు అవి అన్నారు, రాలేదు. ఇప్పుడు మళ్ళీ మీరు కొత్త పెన్షన్ ఏమైనా వదిలితే మళ్ళీ పెట్టుకుందామని చూస్తున్నాం.
కరెంట్ బిల్లు ఎంత వస్తుంది?
కరెంటు బిల్లు మామూలుగానే వస్తుంది.
అదే అదొకటి కొంచెం కంట్రోల్ చేయాలి.
తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు
అలా
యూనిట్లా డబ్బులు అంటే ఎన్ని
కాదండి,
మనీ.
యూనిట్లు?
మూడు వందలు యూనిట్లు.
రెండు పోర్షన్ పిల్లలు పెద్దలు ఏంటారు కదమ్మా, మరి రెండు రాసేయండి.
పిల్లలు పెద్ద
నేను చెప్ప నేను చెప్పకూడదు.
ఎవరి కార్డు వాళ్ళకి పెట్టుకుంటే కిరణ్ తీసేసి సపరేట్ కార్డు పెట్టుకుంటే
అన్న ఇక్కడ వీడియో తీస్తున్నాడు కదా.
ఇట్లా మేము పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మేము పంచుకున్నాం అని చెప్పేసి రెండు మీటర్లు పెట్టేసేయండి, అప్పుడు వచ్చేస్తాం.
అలాగే. అయిపోయింది. అలాగే అలాగే.
అప్పుడు వచ్చేస్తాం.
ఎవరి కార్డు వాళ్ళకి పెడితే సరే.
పిల్లలు మనవాళ్ళు ఏం చదువుకుంటున్నారు? మనవాళ్ళు మనవాళ్ళు
మన వాళ్ళ ఇంజనీరింగ్ చదువుతున్నారు.
స్కూల్లో ఎవరు లేరా?
ఇద్దరు బీటెక్,
స్కూల్ లేదు.
ఇద్దరు బీటెకేనా?
ఇద్దరు బీటెక్ అన్నారు.
సుపరిపాలన తొలిడికి అని చెప్పేసి అందరి ఇళ్ళకి వెళ్ళి మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయి? మంచిగా బాగానే వస్తాయమ్మా?
నీళ్ళు అయ్యారు బాగానే.
వస్తాయా?
అన్న పాప.
నువ్వేం చేస్తామ్మా? స్కూల్కి వెళ్తున్నావా?